హాయ్ అండి, నమస్తే, welcome to Dhanvitha kitchen. ఈరోజు వీడియోలో చేదు లేకుండా కమ్మనైన కాకరకాయ వేపుడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వీక్లీ వన్స్ ఇలా కాకరకాయ తింటే చాలా మంచిది. ముందుగా పావు కేజీ కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని పైన గరుకుగా ఉండే భాగాన్ని పీలర్తో పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు సగం పోతుంది. ఇలా పీల్ చేసుకున్న కాకరకాయలు నీట్గా వాష్ చేసుకుని ఒక కాకరకాయని తీసుకొని ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ని కట్ చేసి రెండు భాగాలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న విత్తనాలను తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకు పట్టే విధంగా చేత్తో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి కారం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని నెక్స్ట్ ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని మొత్తం గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని చేతితో బాగా పిండి వాటర్ని అంతా స్క్వీజ్ చేసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. ఇలా పిండేసిన కాకరకాయ ముక్కలన్నీ ఈ ఆనియన్స్లోకి వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఈ కాకరకాయ ముక్కలు సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్క సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారంను వేసుకొని కారం ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా గరిటతో మిక్స్ చేసుకొని వన్ మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని మీకు నచ్చితే కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎటువంటి చేదు లేని కమ్మనైన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. రైస్లోకి రసం ఫ్రై కర్రీతో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేదు ఉండదు కాబట్టి పిల్లలు కూడా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా కాకరకాయ ఫ్రైని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen. తెలుగింటి రుచులు.